Hello Nirupam గారు, నమస్తే.
హాయ్ హాయ్, నమస్తే.
ఎలా ఉన్నారు?
సూపర్ అండి.
అసలు మిమ్మల్ని నాకు క్వశ్చన్ అడగకూడదు నిజానికి, ఎలా ఉన్నారు? ఎందుకంటే ఎప్పుడు హ్యాపీ స్మైల్ తో చాలా ఏమంటారు ఫ్రెష్ ఫేస్ తో కనిపిస్తూ ఉంటారు.
Thank you, thank you.
Secret ఏమైనా ఉందా?
ఏం లేదండి, పెద్ద టెన్షన్ పడకుండా దేనికి అన్ని కూల్గా అలా నడిచిపోవటమే.
స్క్రీన్ మీద ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ కనిపిస్తారు, రియల్ ఏమో ఇంకా పక్కగా కనిపిస్తారు. ఎందుకంటే
అంటే ఇలా కనిపిస్తేనే అక్కడ అలా ఉంటాం, ఇక్కడ కూడా ఇలా ఉంటే అక్కడ కొంచెం ఎక్కువే ఉంటాం.
ఎక్కువ కనిపిస్తారన్నా. ఏంటండి Podarillu ఇంత గ్రాండ్ ఈవెంట్ చేయడం ఏంటి అంటే, ఫస్ట్ టైం ఒక సీరియల్ కి ఒక రిసెప్షన్ ప్లాన్ చేసి అన్ని సీరియల్స్ నుంచి సెలబ్రిటీస్ ని ఇన్వైట్ చేయడం, ఇక్కడున్న ఆడియన్స్ ని పిలవడం అనేది ఎప్పుడు మేము కూడా చూడలేదు. మీడియాని ఇన్వైట్ చేశారు, ఆడియన్స్ ని. ఎందుకు ఇంత గ్రాండ్ సక్సెస్ చేయడం?
అంటే ఇన్ఫాక్ట్ ఈ ఐడియా వచ్చి ఛానల్ నుంచి వచ్చింది, స్టార్ మా నుంచి వచ్చింది. సో వాళ్ళకి దీంట్లో పొటెన్షియల్ అంత కనిపించింది యాక్చువల్లీ ఈ ప్రాజెక్ట్ లో. సో ఇది ఇనిషియల్ బేబీ స్టెప్స్ వేస్తున్నప్పుడే దీని రీచ్ ఇలా ఉంటే స్పెషల్ ఇప్పుడు పెళ్లి రిసెప్షన్ లాంటి ఇంకొంచెం జనాల్లోకి తీసుకెళ్తే దీని స్పాన్ కానీ రీచ్ కానీ ఇంకొంచెం బెటర్ అవుతుందనే ఉద్దేశంతో వాళ్ళ ఐడియా ఇది.
ఓకే ఓకే. అంటే సీరియల్ ఇప్పటి వరకు Doctor Babu అయిపోయింది, డాక్టర్ బాబుగా అందరూ మిమ్మల్ని ఆదరించారు. తర్వాత ప్రొడ్యూసర్ అయ్యారు, బిజినెస్ ఆంటర్ప్రీనియర్ అయ్యారు. సో ఇన్ని మల్టిపుల్ థింగ్స్ మేనేజ్ చేయాలి అంటే చాలా మందికి హెయిర్ ఫాల్ అవ్వడము, టెన్షన్, స్ట్రెస్ రావడం లాంటివన్నీ ఉంటాయి. మీకు మాత్రం చాలా జాలీగా హ్యాపీగా ఉంటుంటారు. అంటే ఇవన్నీ చేస్తూ బిజీగా ఉండడం వల్ల టెన్షన్ లేదంటారా?
అంటే ప్రతి దాంట్లోనూ టెన్షన్ హడావిడి అన్నీ ఉంటూనే ఉంటాయి. బట్ ఎప్పుడు స్మూత్ గా ఉంటుందంటే right people right team form అయినప్పుడు అన్ని స్మూత్ గా జరుగుతూ ఉంటాయి. సో అండ్ బేసిక్ గా బాగా ఎంగేజ్ గా ఉండటం కూడా మంచి విషయమే, ఖాళీగా ఉండే కంటే.
నిజమే. ఈ ఇప్పుడున్న రోజుల్లో ప్రతి ఒక్కరూ బిజీగానే ఉండాలి. ఫ్రీగా ఉంటే ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటాం, మైండ్ డిస్టర్బ్ అవుతా ఉంటుంది. బట్ ఎక్కువ బిజీ ఉన్నా కూడా టెన్షన్ వస్తుంది కదా.
అఫ్ కోర్స్ అన్నిటికీ మనం టైం ఇవ్వాలి, బీట్ ఫ్యామిలీ కానీ వర్క్ కానీ అన్ని.
మీరు భలే మేనేజ్ చేస్తారండి, ఫ్యామిలీ మేనేజ్ చేస్తారు, సీరియల్స్ అన్ని మేనేజ్ చేస్తుంటారు. సో మామూలుగా ఫ్రెండ్స్ తో బయటకు వెళ్తూ ఉంటారా?
మరీ ఎక్కువ కాదు కానీ యా ఫ్రెండ్స్ తో టచ్ లోనే ఉంటాను.
అవునా? Podarillu స్క్రిప్ట్ మీరు అంటే ఆల్రెడీ తమిళ సీరియల్ మనం తెలుగు డబ్ చేస్తున్నప్పుడు తెలుగులో మనం స్టార్ట్ చేస్తే హ్యూజ్ సక్సెస్ అవుతుంది, కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది అని నరేషన్ విన్నప్పుడు మీరు అనుకుని డిసైడ్ అయ్యారా ప్రొడ్యూస్
అవును, తమిళ్లో it's huge success. అక్కడ కూడా ఇలాగే స్టార్ట్ చేసిన తొలి ఫ్యూ డేస్ నుంచే అది బాగా రన్ వేయడం స్టార్ట్ అండ్ ఇంకోటి ఏమవుతుందంటే సౌత్ లాంగ్వేజెస్ తీసుకుంటే ఎమోషన్స్ అన్ని దగ్గర దగ్గరే ఉంటాయి.
పబ్లిక్ అవును
అండ్ ఇది కూడా బాగా రిచ్ సంస్థానాలు ఏమి ఉండవు, ఒక చిన్న ఇల్లు, అందులో ఒక below middle class family members, ఇవన్నీ అన్ని ఏరియాస్ లోనూ
ఒక లేడీనే లీడ్ చేయాలి అంటే ఒక ఇంటిని.
అట్లా. ఇప్పుడు అదే అలాంటి క్యారెక్టర్స్, ఒక తాగుబోతు తండ్రి బాధ్యత లేకుండా, సో పిల్లలు అందులో నలుగురు పిల్లలు ఉంటే అందరూ ఒకలా ఉండరు, ఒక్కోడు ఒకలా ఉంటాడు.
అవును
సో వాళ్ళందరినీ కంట్రోల్ చేసేది ఒక అన్నయ్య. సో రెండో వాడేమో కొంచెం అల్లరి చిల్లరగా ఉంటాడు. ఇంకా లాస్ట్ వాడేమో మా ఇంటికి ఒక కోడలు వస్తే బాగుంటుంది, లేదా ఒక అమ్మ ప్రేమ కోసం.
బాగుంటుంది.
సో ఇట్లాంటి రకరకాల క్యారెక్టర్స్, ఒక చిన్న పెంకుటిల్లు, సో ఇవన్నీ మనం రెగ్యులర్ లైఫ్లో చూసే క్యారెక్టర్స్ కదా.
ఆరాటపడుతుంది.
సో అవి కనిపించినప్పుడు ప్రోమోలో చూపించినప్పటి నుంచే మంచి రీచ్ కానీ మంచి ఫీడ్బ్యాక్ కానీ వచ్చింది.
ఓకే, అంటే మీ దగ్గర స్క్రిప్ట్ వచ్చినప్పుడు వెంటనే ఓకే చేశారా, టైం తీసుకున్నారా?
పెద్ద ఎక్కువ టైం తీసుకోలేదండి. ఒక తమిళ్లో ఒక ఫ్యూ ఎపిసోడ్స్ చూసాము, బాగుంది అనిపించింది, ఇంట్రెస్టింగ్. యాక్చువల్లీ డైలీ సీరియల్ మీకు తెలిసిందే, ఒకటి చూడటం మొదలెడితే అది వెళ్తూనే ఉంటుంది.
100% వెళ్తూ ఉంటుంది. దట్ ఈ స్క్రిప్ట్ కూడా బాగుంది, డిఫరెంట్ గా ఉంది ఆడియన్స్ లో.
యా సో ఆ హుకింగ్ రేపేంటి రేపేంటి చూద్దాం చూద్దాం అన్న ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు డెఫినెట్ గా అది వర్కౌట్ అవుతుంది.
మీకు ఎంతమంది ఫ్యాన్స్ ఎన్ని సీరియల్స్ చేసినా ప్రతి ఒక్కరు ఆ సీరియల్ కి ఫ్యాన్స్ ఎక్కువ మంది చూస్తూనే ఉంటారు. బట్ Karthika Deepam కి ఆ క్రేజే వేరు. మళ్ళీ Karthika Deepam 2 స్టార్ట్ చేసిన తర్వాత ఎలా అనిపిస్తుంది? మళ్ళీ ఏమన్నా అంటున్నారా ఆడియన్స్ నుంచి రెస్పాన్స్ అనేది?
బిగినింగ్ లో కొంచెం మిక్స్డ్ రియాక్షన్స్ వచ్చినాయి, ఎందుకంటే చాలా మందికి సేమ్ పేరు పెట్టాం, Karthika Deepam నవ వసంతం అన్నప్పుడు ఇది ఆ ప్రీవియస్ కథకి కంటిన్యూషన్ ఏమో అని అనుకున్నారు.
అవును, ఎస్,
సో ఆ క్యారెక్టర్స్ లేవేంటి ఇవేంటి అని కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు. బట్ అది కథ వెళ్తున్న కొద్దీ వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చింది, ఇది సరికొత్త కథ, దానికి దీనికి సంబంధం లేదు, లేదు అని.
నవ వసంతం అందుకే పెట్టారు.
అండ్ దానికి ఇప్పుడున్న నా క్యారెక్టర్కి చాలా తేడా ఉంది, అది కొంచెం సీరియస్ అయితే ఇది కొంచెం జోవియల్గా సెంటిమెంట్గా రీచ్ అవ్వాలి.
అక్కడేమో హింసించారు, ఇక్కడేమో
<laughs>
అంతే కదా, అక్కడేమో బాధ పెట్టారు, ఇక్కడేమో ఆవిడ బాధపడుతుంది, వద్దు బాధపడద్దు అంటున్నారు.
సో ఆ వేరియేషన్స్ చేయటానికి చాలా బాగుంది. అండ్ జనం దాన్ని రిసీవ్ చేసుకోవడం ఆ విధానం చాలా నచ్చింది.
ఓకే, సో ఇక్కడేమన్నా మీరు ఈ ఈవెంట్ లో స్టేజ్ పర్ఫార్మెన్స్ కానీ అలాంటివి ఏదైనా చేయబోతున్నారా?
పర్ఫార్మెన్స్ ఏం లేవండి, లైక్ రిసెప్షన్ కదా, సో అందరం కలిపి ఆ రిసెప్షన్ లో ఉండే యాక్టివిటీస్ అవి ఉన్నాయి.
Okay, but we are very
so అంటే ఎంతమంది ఆర్టిస్టులు కలిసి ఒక చోట ఉండటం అనేది కొంచెం అరుదుగా జరిగేది, అది కూడా పబ్లిక్ ఈవెంట్ లాగా.
ఎవరైనా పెళ్లి ఒకసారి చేసుకుంటారు, మీరు మాత్రం మంజులా గారిని ఏమైతే వీడియోస్ చూస్తున్నా ఎప్పుడు మీరు రెడీ అయినా సరే ఏమనిపిస్తా ఉంటుందంటే అబ్బ కొత్తగా పెళ్లి చేసుకుంటున్నారు అప్పుల్లాగానే రెడీ అవుతారు. మీ కాస్ట్యూమ్స్ కానీ మీరు ఉండిపోతారు చూసారు, లీనమైపోతూ ఉంటారు. నిజంగానే ఇప్పుడు కొత్త పెళ్లి కొడుకు వచ్చి సిగ్గుపడితే ఎలా ఉంటుందో అలా ఉంటూ ఉంటారు. మీకు చాలా అదృష్టం అనుకుంటా మంజులా గారిని అన్ని సార్లు మళ్ళీ.
అంటే మెయిన్ కారణం మంజులానే చెప్పాలి, ఎందుకంటే తనకి రెడీ అవ్వడం చాలా ఇష్టం.
చాలా బాగుంటాయి కాస్ట్యూమ్స్ కూడా.
సో తన పక్కన ఉండాలంటే నేను ఎంతో కొంత తనకి మ్యాచ్ అయ్యేలా ఉండాలి, అందుకని నేను కొంచెం ఎక్కువ అవుతుంటాను అలా.
బట్ ఎలా అయినా సరే ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేస్తున్నారు, అది మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. We are very happy to see you. Podarillu grand success అవ్వాలి, ఆల్రెడీ దూసుకెళ్తుంది ఆడియన్స్ లో, ఇంకా గ్రాండ్ సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much and nice talking to you Nirupam గారు.
Thanks thank you, thank you very much.
ఇలానే ఎంటర్టైన్ చేస్తూ ఉండండి అందరినీ.
Definitely, definitely.
So చూసారు కదండి, నిరుపమ్ గారు బోల్డ్ అనే విషయాలు మనతో షేర్ చేస్తున్నారు. మరి ఇంటర్వ్యూస్ మళ్ళీ మీ ముందుకు వస్తున్నాం. అంటే keep watching. This is Anusha signing off.